క్రిస్మస్ కమ్ ఫ్రోమ్ అసలు క్రిస్మస్ అనేది ఎక్కడ నుంచి వచ్చింది వేరెట్ ఈస్టర్ కమ్ ఫ్రోమ్ ఈస్టర్ అనేది ఎక్కడ నుంచి వచ్చింది వేరెట్ ఈస్టర్ ఎగ్స్ కమ్ ఫ్రోమ్ ఈస్టర్ గుడ్లు అనేది ఎక్కడ నుంచి వచ్చాయి ఎనీ డిసైపుల్ ఇన్ ద ఎవర్ డిస్ట్రిబ్యూట్ ఎగ్స్

బాబులోన్ బబలోను ది సేమ్ మద ఇదే తల్లి ఈ తల్లి లేటర్ వాస్ కాల్డ్ బై ఎ నేమ్ తర్వాత ఇంకొక పేరుతో పిలవబడింది అష్తోరేత్ అష్తోర అష్తరేత్ అష్టార దేవి అండ్ అష్తోరేత్ హాడ్ ఎ డెరివేటివ్ నేమ్ ఇష్తార్ మరి అష్తోరోత్తుకి ఇంకొక పేరు ఏంటండి ఇష్తార్ అండ్ ఫ్రమ్ ఇష్తార్ కేమ్ ద ఇంగ్లీష్ డెరివేటివ్ ఈస్టర్ మరి ఐస్టార్ దేవుత నుంచి ఈస్టర్ అనే పదం వచ్చింది ఇంగ్లీష్ లో

ఆ మరి ఆ పావురాలు వచ్చి ఆ గుడ్డుని పొదిగాయి ఇన్ ద ఎగ్ బ్రోక్ ఆ గుడ్డు పగిలినప్పుడు అనౌట్ ఆఫ్ ద ఎగ్ కేమ్ ఆ గుడ్డు నుంచి ఆస్టారెత్ ఆస్టర్ ఆస్టారోత్ దేవుడు బయటికి వచ్చింది సో ఇన్ ఏన్షియంట్ టైమ్స్ కాబట్టి పురాతన దినాలలో దే వైషప్ ఆస్టారెత్ బై మేకింగ్ ఎగ్స్ కలరింగ్ దేమ్ అండ్ డిస్ట్రిబ్యూటింగ్ మరి కాబట్టి పురాతన దినాల్లో అస్సారోత్ దేవతను వాళ్ళు ఎలా ఆరాధించే వాళ్ళంటే గుడ్లకు రంగులు వేసి ఆ గుడ్లను పంచిపెట్టి ఆ పండగ చేసుకునేవాడు ఇవన్నీ బొమిలోని నుండే ప్రారంభమయ్యాయి దేమ్ తర్వాత క్రిస్మస్ కేక్ క్రిస్మస్ కేక్ దోస్ హు హావ్ యూ బైబిల్స్ మరి బైబిల్ ఉన్నారు చూడండి టర్న్ విత్ మీ టు ద బుక్ ఆఫ్ జెరమయా ఇర్మియా గ్రంథంలోనికి రండి చాప్టర్ 7 ఇర్మియా గ్రంథం 7వ అధ్యాయం వర్స్ 16 టు వర్స్ 20 7వ అధ్యాయం 16 నుంచి 20 వరకు యు కెన్ రీడ్ ఇట్ దాని మీరు చూడొచ్చు బ్రదర్ యు కెన్ రీడ్ ఇట్ 7 చాప్టర్ చాప్టర్ 7 16 టు 20 ఓకే బ్రదర్ కాబట్టి నీవు ఈ జనము కొరకు ప్రార్థన చేయకుము వారి కొరకు మొరనైనను ప్రార్థన చేయకుము నన్ను బతిమాల కొనకుము నేను నీ మాట వినను మీద కోపగించాడు తప్పు చేశారు తర్వాత చదువుదాం యోదా పట్టణములలోను ఎరుసుము వీధులలోను వారు చేయుచున్న క్రియలను నీవు చూచుచున్నావు గదా నాకు కోపము పుట్టించినట్లు ఆకాశరాణి దేవతకు పిండి వంటలు చేయవలననియు అన్ని దేవతలకు పానార్పుణములు పోయేవలననియు పిల్లలు కట్టెలు ఏరుచున్నారు తండ్రులు అగ్ని రాజు పెట్టుచున్నారు స్త్రీలు పిండి పిసుకుచున్నారు నాకే కోపము పుట్టించినంతగా వారు దాన్ని చేయుచున్నారా తమకే అవమానం కలిగినంతగా చేయుచున్నారు కదా ఇదే ఇంగ్లీష్ లో చదువుతాను వినండి

సరేనా క్రిస్మస్ ట్రీ క్రిస్మస్ చెట్టు జర్మాయా చాప్టర్ టెన్ ఇర్మియా పది పదో అధ్యాయము వర్స్ వన్ టు వర్స్ సిక్స్ ఒకటో వచ్చిన నుంచి ఆరో వచ్చిన వరకు ఇస్రాయేల్ వంశస్థులారా యహోవా మిమ్మల్ని గుర్చి సెలవిచ్చిన మాట వినుడి యహోవా సెలవిచ్చినదేమనగా అన్య జనముల ఆచారములను నభ్యసింపకుడి ఆకాశమందు అగపడు చిహ్నములను జనములు భయపడును అయితే మీరు వాటికి భయపడకుడి జనముల ఆచారములు వ్యర్థములు అడవిలోనొకడు చెట్టు నరుకునట్టు అది నరకబడును అది పనివాడు గొడ్డలతో చేసిన పని వెండి బంగారముల చేత పనివారు దానిని అలంకరింతురు అది కదలకు ఎండినట్లు మేకులు పెట్టి సుత్తులతో బెగగొట్టి దాని నిలుపుదురు అవి తాడి చెట్టు వలె తిన్నగా ఉన్నవి అవి పలకవు నడువ నేరవు గనుక వాటిని మోయవలసి వచ్చను వాటికి భయపడకూడి అవి హాని చేయనేరవు మేలు చేయటం వాటి వలన కాదు యుహోవా నిన్ను పోలిన వాడు లేడు నీవు మహా మహత్మ్యము గల నీ సౌరమును బట్టి నీ నామము ఘనమైనదా ఏమో అండ్ ఐ ద ట్రెడిషన్ ఆఫ్ హీథెన్ మరి ఆన్యుల్ యొక్క ఆచారం ఏమిటి ఇంగ్లీష్ దాదు సేస్ ఇంగ్లీష్ బైబిల్ ఈ విధంగా చెప్తున్నది ద కస్టమ్స్ ఆఫ్ ద పీపుల్ ఆర్ వేన్ మరి ప్రజల యొక్క ఆచారములు వ్యర్థములు వన్ ట్రీ అవుట్ ఆఫ్ ద ఫారెస్ట్ మరి ఒకడు ఒక చెట్టును నరుకుతున్నాడు నరుకుతున్నాడు విత్ విత్ ద దెన్ దాన్ని వెండితో అలంకరిస్తున్నారు అండ్ గోల్డ్ అలంకరిస్తున్నారు బంగారం డెకరేట్ అలంకరిస్తున్నారు ట్రీ ఆ చెట్టును వారు అలంకారం చేస్తున్నారు అలంకరణ చేస్తున్నారు ఆ చెట్టుకి కెన్ యూ సంథింగ్ ఏమైనా గ్రహించగలుగుతున్నారు మీరు

చెట్టు వచ్చింది ట్రీ బెత్తు చూపించండి ఆ యొక్క పశువుల పాకలో ఆ చెట్టు ఏ చెట్టు లేదు అసలు చెట్టు ఎక్కడ నుంచి వచ్చింది నాట్ ఫ్రోమ్ క్రైస్ట్ క్రీస్తు నుండి కాదు బాబులో బబులో నుండి క్రిస్మస్ కేక్ క్రిస్మస్ కేక్ క్రిస్మస్ ట్రీ క్రిస్మస్ చెట్టు క్రిస్మస్ వైన్ క్రిస్మస్ వైన్ క్రిస్మస్ టర్కీ మరి క్రిస్మస్ టర్కీ ఈస్టర్ ఎగ్స్ మరి ఎగ్ ఎగ్స్ పునరుద్ధానపు గుడ్లు నెవర్ క్రీస్తు నుండి కలగలేదు

డిసెంబర్ ద ద డేట్ ఆఫ్ అది యొక్క జన్మదినం కాదు రోమ్ సెలబ్రేటెడ్ ఇట్ బర్త్ సన్ మరి రోమా దేశము దానిని సూర్యుని కుమారుని లేకపోతే కుమారుడైన దేవుని యొక్క జన్మదినంగా వేడుక జరుపుకునేవారు ఎందుకని మరి ఎందుకంటే అది సూర్యదేవుని ఆరాధన చేసేవాళ్ళు ఎందుకంటే డిసెంబర్ చిన్న రోజు అది ఫ్రమ్ రాత్రి నుండి స్టార్ట్ ఇంక్రీజింగ్ మరి పగలు పెరగటం ప్రారంభం అవుతుంది రోమ్ కాబట్టి రోమ్ ఆన్ దట్ డే సన్ వాస్ ఆ మన సూర్యుడు జన్మించాడని వారు నమ్మారు ఏం కాన్స్టాడంటే నాట్ ఎస్ యు ఎన్ ఎస్ ఓ సన్ ఇస్ కాబట్టి ఇప్పుడు ఎస్ అంటే సూర్యుడు కాదు కుమారుడు జన్మించాడు అన్నాడు ఇక ఎని గో 25th డిసెంబర్ విత్ ద బర్త్ ఆఫ్ జీసస్ కాబట్టి వాళ్ళు ఏం చేస్తారంటే డిసెంబర్ 25 ని యేసుక్రీస్తు జన్మదినోత్సవంగా జరుపుటం ప్రారంభించారు ఆన్ 25th డిసెంబర్ ఇన్ విజయవాడ ఇట్ ఇస్ నాట్ దట్ కోల్డ్ మరి డిసెంబర్ 25 విజయవాడ అంత చల్లగా ఉండదు ప్లీజ్ కమ్ టు ఢిల్లీ ఢిల్లీ రండి కమ్ టు కాశ్మీర్ కాశ్మీర్ వెళ్ళండి రండి దెన్ ఐ సే కమ్ టు బెత్లెహెం నేను అంటాను అయితే బెత్లెహెం కు రండి ఇప్పుడు ఇట్ స్నోస్ డ్యూరింగ్ దట్ టైం ఆ సమయంలో మంచు కురుస్తుంది నౌ ఇస్ దేర్ ఎనీ షెపర్డ్ హియర్ ఇక్కడ ఎవరైనా కాపర్లు ఉన్నారా గొర్రెల కాపర్లు హూ వర్క్స్ విత్ క్యాటిల్ అండ్ షీప్ మరి గొర్రెలను పశువులను కాయువారు ఎవరైనా ఉన్నారా ఓకే ఇఫ్ యు ఆర్ నాట్ యు మే హావ్ అ బ్యాక్ గ్రౌండ్ సరే బహుశా మీరు ఇప్పుడు ఆ పని చేయకపోయినా అందులో నుంచి వచ్చిన వారు కొంతమంది ఉండవచ్చు ప్లీజ్ టెల్ మీ నాకు చెప్పండి హౌ మెనీ మరి బెత్లహెమ్ లో ఆ డిసెంబర్ ఇరవై ఐదో తారీఖున ఆ మంచు కురుస్తున్నప్పుడు ఎవరైనా తమ పశువులను ఆరు బయట విడిచిపెడతారండి ఆరు బయట పండుకోబెడతారు వాటిని రాత్రిపూట రాత్రి వేళ ఏ గొర్రెల కాపర్ అయినా తన గొర్రెలను తీసుకుని వెళ్తాడు పొలంలోనికి రాత్రి అనేక మంది గొర్రెల కాపర్లు పొలంలో ఉన్నారు విత్ వారు తమ గొర్రెలతో ఉన్నారు దట్ మీన్స్ గొర్రెలు గాయిచున్నారు అక్కడ వాళ్ళు దట్ మీన్స్ దాని అర్థం ఇట్ వాస్ నాట్ స్నోయింగ్ దట్ డే అంటే ఆ రోజు మంచు కురియట్లేదు అండ్ ఇట్ వాస్ నాట్ కోల్డ్ అది చల్లటి శీతాకాలం కాదు అది బై ద వే సరదే సమయంలో వెన్ వాస్ జీసస్ యాక్చువల్లీ బోర్న్ మరి యేసు ఎప్పుడు జన్మించాడు నిజానికి హు వాస్ జీసస్ యేసు ద ల్యాంబ్ ఆఫ్ గాడ్ దేవుని గొర్రె పిల్ల ఆయన వెన్ ఆ ల్యాంబ్స్ బోర్న్ మరి ఆ గొర్రె పిల్ల ఎప్పుడు జన్మిస్తుంది ఏప్రిల్